గారికి ధన్యవాదాలు.
కాబట్టి తప్పకుండా పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నతో ఉంటే వారి పేరు మీదనే వాళ్ళకు దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం లేడీస్ పేరు మీద ఎట్లా అనుకుంటున్నామో దివ్య పెన్షన్ కూడా సదరన్ క్యాంపులో రాజకీయ కూడా చెప్పి వాళ్ళ పేరు ఇళ్ళల్లో ఇప్పుడు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలతో కట్టి
కూర్స్తే మనకు సమయం వృధా అవుతుంది కాబట్టి దయచేసి సహకరించగలరు.
ఇదే నన్న ఇంకా.
మంచిగా చెట్లు ఇట్లా బాగు చేసుకోమని చెప్పాలి. చెట్టు చుట్టూ ఒక కుండి తయారు చేయాలి, మట్టి కుండి. అటు వంగాలనా, ఇటు వంగాలా? ఇళ్ళకి వచ్చి అక్కడ బస్ స్టాండ్ కూడా ఒకటి పెట్టియచ్చు కదా, ఏం చేస్తారు? అంబలి మర్చిపోకుండా బయటికి తీయరు, ఎందుకంటే అంబలి.
మా ఏటూరునాగారం మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు అంటే వడ్డీ వాళ్ళకు గవర్నమెంట్ 86 లక్షలను ఇవ్వడం జరిగింది. మా శాఖ తరఫున సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మరి మా స్టాఫ్ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఏటూరునాగారం మండలానికి వడ్డీ లేని డబ్బులు మరి యొక్క 1,16,000 రూపాయలను జాగ్రత్తగా వాడుకొని అప్పులు తెస్తే అప్పులను కట్టుకోండి, లేదా ఇంట్లో ఏదైనా వాడుకోండి, మంచిగా సంపాదించుకోండి.
అమ్మ మీకే చెప్పేదమ్మా. వెనక జరుగు. అమ్మ నువ్వు అందరూ
చాలా రోజుల తర్వాత దివ్యాంగ సోదరులకు బైసైకిల్స్, అదేవిధంగా మరి ఇయర్ పరికరాలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
కొంచెం వెనక పెట్టు.
స్టిక్స్ కూడా మహిళా సంఘాలకు ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళలకు ఇక్కడ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. దానితో పాటు చాలా సంవత్సరాలుగా ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి క్వార్టర్స్ అన్నీ కూడా కూలిపోయే దశలో ఉంటే మా ఐటీడీఏ పిఓ గారు చిత్ర గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఇంజనీరింగ్ విభాగంతో ఆ క్వార్టర్స్ అన్ని కూడా బాగు చేసి ఇవాళ రీఓపెన్ పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా మన ములుగు జిల్లాకు దాదాపుగా 9 కోట్ల రూపాయలు మహిళలకు వడ్డీ జమ చేయడం జరిగింది. మనము ఈ సంవత్సరంలో మరి మేము టార్గెట్ పెట్టుకున్నాం 20,000 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇవ్వాలని. కానీ ఇప్పటికే 23,000 కోట్లు మహిళలు వడ్డీ లేని రుణాలు తీసుకున్నారు. వాళ్ళు వివిధ బిజినెస్లు పెట్టుకోవడము, వ్యాపారాలు పెట్టుకోవడము, అట్లనే ఇప్పుడు మహిళా శక్తి క్యాంటీన్ కూడా ఇక్కడ మనం ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇవాళ ఇక్కడ ఐటీడీఏ శిథిలావస్థలకు వచ్చింది. వాస్తవానికి దాదాపుగా 86లో అనుకుంటా ఇక్కడ కన్స్ట్రక్షన్ అయింది, 86, 87. అప్పటి నుంచి ఇంకా మరి అట్లనే ఉంది. కాబట్టి ఈ ఐటీడీఏ ఎప్పుడు కూలిపోతుందో, ఎప్పుడు ఎక్కడ కూర్చుంటే అధికారులకు కూడా పనులు చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఒక 15 కోట్లతోటి ఇవ్వడం జరిగింది. అక్కడ గారు ప్రత్యేకంగా నిధులకు 15 కోట్లకు ఒప్పుకోవడం జరిగింది. అది తొందరలోనే నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏటూరునాగారం ప్రాంత చిరకాల కోరిక, ఈ ప్రాంత వాస్తవ్యులు, అటవీ ప్రాంత బిడ్డలు రవాణా సౌకర్యం కోసం ఇబ్బంది పడుతుంటే అది టెండర్లు కూడా అయిపోయినాయి. తొందరలోనే డిపో వర్క్స్ కూడా దాదాపుగా వచ్చే నెలలో మొదలు పెట్టాలని మేము చాలా ఆతృతగా ఉన్నాము.